హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో మే 10 అక్షయ తృతీయ. ఆ రోజు కనుక మనం ఇలా చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. భారతదేశంలో జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో అక్షయ తృతీయ ఒకటి. అక్షయ అంటే క్షయం కానిది, అంటే ఎప్పటికీ తరగనిది అని అర్థం. ఈరోజు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఈ సంవత్సరం అక్షయ తృతీయ పండుగను మే 10 శుక్రవారం రోజు జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున కొన్ని పరిహారాలు పాటించడం ద్వారా లక్ష్మీదేవి కుబేరస్వామి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈ సందర్భంగా అక్షయ తృతీయ రోజున ఏ పరిహారాలు పాటిస్తే అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్షయ తృతీయ శుక్రవారం నాడు వచ్చింది కాబట్టి మొట్టమొదటిగా మనం ఇంటి గుమ్మాన్ని శుభ్రంగా నీటితో కడిగి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అందుకే ఈ అక్షయ తృతీయ రోజున గోమాతకు అరటిపండు తినిపించాలి. ఇలా చేయడం వల్ల మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభించి కుటుంబంలో ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. అక్షయ తృతీయ నాడు ఎరుపు రంగు దుస్తులు ధరించి మహాలక్ష్మి ఆలయానికి వెళ్ళండి. పూజా సమయంలో లక్ష్మీదేవికి ఎర్రటి పువ్వులు సమర్పించి పూజించిన తర్వాత ఆ పువ్వులను మీ అలమారాలో ఉంచుకోండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మన హిందూ సాంప్రదాయంలో ఉప్పుని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఇంటికి ఉప్పు తెచ్చుకుంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అక్షయ తృతీయ రోజున ఉప్పును ఇంటికి తెస్తే బంగారం కొన్నంత ఫలితం లభిస్తుంది. ఇంకా ఈ అక్షయ తృతీయ నాడు ఇంట్లో 5 ఒత్తులతో ఆవు నేతితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. అలాగే అష్టైశ్వర్యాలను, ఆరోగ్యాన్ని ప్రసాదించే లక్ష్మీదేవికి వరి ధాన్యంతో చేసిన పదార్థాలు గనక నైవేద్యంగా పెడితే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మన కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది.
ఆర్థిక సమస్యలు శాశ్వతంగా తీరిపోవాలంటే అక్షయ తృతీయ నాడు మీ ఇంట్లోని పూజ గదిలో ఒక బియ్యం కుప్ప పోసి దానిపై నీళ్లతో నింపిన కలశాన్ని ఉంచండి. ఆ కలశంపై కుంకుమతో స్వస్తిక్ చిహ్నాన్ని గీయాలి. దానిపై ఒక రూపాయి నాణెం ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోతాయి. బంగారం కొనుగోలు చేసేంత డబ్బు లేని వారు అక్షయ తృతీయ నాడు బంగారం కొనుగోలు చేయలేదని ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు. అక్షయ తృతీయ నాడు బంగారాన్ని కొనుగోలు చేయలేని వారు శ్రీ మహాలక్ష్మి ప్రతీకగా ఉండే కొన్ని వస్తువులను కొనుగోలు చేసుకుంటే మీ ఇంట్లో సంతోషం, సంపద పెరుగుతాయి. బంగారం కొనుగోలు చేస్తే ఎటువంటి ఫలితం అయితే వస్తుందో అలాంటి ఫలితాలే ఆ వస్తువులు కొన్నా కూడా మీకు ఫలితం వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అక్షయ తృతీయ పండగ నాడు కొబ్బరికాయను ఇంటికి తీసుకువచ్చి పూజ గదిలో పెట్టి పూజ చేస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఆ ఇంట్లో సిరి సంపదలకు లోటు లేకుండా ఉంటుంది. ఇక అక్షయ తృతీయ పండగ నాడు బంగారం కొనుగోలు చేయలేని వారు ఒక కొత్త కుండను కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకుంటే కూడా చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ధన ప్రవాహం అనేది పెరుగుతుంది. ఇక అక్షయ తృతీయ రోజు శంఖాన్ని ఇంటికి తీసుకువచ్చుకొని గనక పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, అక్షయ తృతీయ పండగ నాడు శివలింగాన్ని ఇంటికి తెచ్చుకోవడం వల్ల కూడా మీకు మేలు జరుగుతుందని, శివలింగాన్ని ఇంటికి తెచ్చుకొని నియమ నిష్ఠలతో పూజించడం వల్ల బంగారాన్ని కొనుగోలు చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో అంతటి ఫలితం వస్తుందని చెబుతున్నారు. ఇంకా అక్షయ తృతీయ రోజు కమలం పువ్వుపై కూర్చున్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని మీ ఇంటికి తీసుకువచ్చుకుంటే ఆ చిత్రపటాన్ని పూజ గదిలో ఉంచండి. అమ్మవారి ముందు 3 యాలుకలు ఉంచాలి. అనంతరం 3 యాలుకలను ఒక గిన్నెలో లేదా ఏదైనా పాత్రలో ఉంచి కర్పూరంతో పాటు కాల్చేయండి ఆ 3 యాలుకలను. యాలుకలు పూర్తిగా కాలిపోయిన తర్వాత తులసి మొక్కలో వేయాలి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి ధనలాభం కలుగుతుంది.
అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవికి భక్తిగా నమస్కరించుకుంటే ఏడాది పొడవునా సిరి సంపదలతో తులతూగుతారని, తిరిగి రావనుకున్న అప్పులు ఏమైనా ఉంటే అవి కూడా వసూలు అవుతాయని, మనం తీర్చాల్సిన బాకీలు ఉంటే ఆ ఇబ్బంది లేకుండా మనము అవి తీర్చగలుగుతామని పెద్దలు చెబుతున్నారు. ఈరోజు మీకు తోచినంతలో పేదలకు దానం చేస్తే రెట్టింపు పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈరోజు లక్ష్మీదేవికి సంబంధించిన కనకధార స్తోత్రం, మహాలక్ష్మి అష్టకం వంటివి చదివితే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు, మీ కుటుంబం పైన ఎల్లవేళలా ఉంటుంది. అక్షయ తృతీయ రోజు బంగారం, వెండి వస్తువులు లేదా రాగి, ఇత్తడి వంటి లోహంతో తయారు చేసిన పాత్రలను కొనుగోలు చేయవచ్చు. వీటిలో బియ్యాన్ని నింపి ఇంట్లో ధనం దాచే చోట ఉంచాలి. అనంతరం లక్ష్మీదేవి, విష్ణుమూర్తిని ప్రార్థించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు కొరత అనేదే ఉండదు. 33 కోట్ల మంది దేవతలు తులసిలో నివసిస్తారని నమ్ముతాము కనుక అక్షయ తృతీయ నాడు ఉదయం తులసి చెట్టుకి నీరు పోసి దీపాన్ని వెలిగిస్తే సకల సంపదలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో తులసి కోట దగ్గర దీపారాధన చేస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా సాయంత్రం వేళలో లక్ష్మీదేవిని ఆరాధించాలి. సాయంత్రం 6:30 తర్వాత లక్ష్మీదేవికి హారతిచ్చి ఆరాధిస్తే ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. మీ జీవితంలో అష్టదరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలగాలంటే ఈరోజు సాయంత్రం పూట అక్షయ తృతీయ రోజు కలబంద గుజ్జును లక్ష్మీదేవికి నివేదించాలి. తర్వాత ఆ కలబంద గుజ్జును కనుక మీరు స్నానపు నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలిగి ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. అక్షయ తృతీయ రోజున బంగారం కొని తీరాలని ఏ శాస్త్రంలోనూ లేదండి. కాకపోతే ఈ రోజున ఏ కార్యాన్ని తలపెట్టినా నిర్విఘ్నంగా సాగుతుందని, ఏ పుణ్యకర్మను ఆచరించినా కూడా దాని ఫలితాలు అక్షయంగా లభిస్తాయని పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకనే అక్షయ తృతీయ రోజు తప్పకుండా దాన ధర్మాలు చేయాలని పండితులు చెబుతున్నారు.
కాబట్టి అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలనే రూల్ లేదు. పైన చెప్పిన విధంగా మీరు కొత్త కుండను కానీ, ఉప్పును కానీ, శివలింగాన్ని కానీ, లేదా కమలంలో కూర్చున్న లక్ష్మీదేవి ఫోటోని కానీ వీటిని ఇంటికి తీసుకువచ్చుకున్నా కూడా మీకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.